హాయ్, హలో, నమస్తే. నేను మీ Madala Film Traveller. ప్రజెంట్గా ఇప్పుడు మనం జూబ్లీ హిల్స్లోనే పెద్దమ్మ అమ్మవారి గుడి దగ్గరకి గుడి దగ్గరలో ఉన్నాము. గుడిలోకి వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నామంటే ఈరోజు మెగా సూర్య బ్యానర్ తరపున పవన్ కళ్యాణ్ గారు హీరోగా హరిహర వీరమల్లు గత నాలుగైదు సంవత్సరాల నుంచి షూటింగ్ చేసుకుంటూ పూర్తి షూటింగ్ పూర్తి చేసుకున్న తరుణంగా యూనిట్ సభ్యులందరూ పెద్దమ్మ గుడిలో దావత్ చేసుకుంటున్నారు. సో అందువల్ల ఆ దావత్ ఎక్కడ చేసుకుంటున్నారు, ఎలా చేసుకుంటున్నారని ఆ వీడియో చూపిస్తున్నాను. వీడియో చూపించేటప్పుడు అక్కడ చూస్తున్నారు కదండి, అది ప్రొడ్యూసర్ గారి కారు. ఆ తర్వాత అటు ఆ గోపురం కనపడుతుంది కదా కదండి, అక్కడ అమ్మవారి గుడి గోపురం అండి. పి జనార్దన్ రెడ్డి గారి దయ వల్ల ఈ పెద్దమ్మ గుడి మనం చూడటానికి అవకాశం కలుగుతుంది. జనార్దన్ రెడ్డి గారు పేద ప్రజలకు చాలా హెల్ప్ చేశాడు హైదరాబాద్లో. ఇప్పుడున్న స్లమ్ ఏరియాలు కానివ్వండి, ఈ గుడి కానివ్వండి, ఇవన్నీ జనార్దన్ రెడ్డి గారి దయ వల్ల, ఆయన సపోర్ట్ ఉండటం వల్ల చాలా స్లమ్ ఏరియాలలో పబ్లిక్ ఇప్పుడు సొంత ఇళ్లతో ఉండగలుగుతున్నారు. ఆయన చేసిన మేలు ఎవరు మరవరు, మరవలేరు కూడా. అలాంటి మేలు చేశారు ఆయన. సరేనండి, మొత్తానికి గుడి లోపలికి వచ్చాము. గుడి లోపలికి వచ్చేసి దావత్ ఎక్కడ జరుగుతుందని చెప్పి అటు ఇటు వెతికాము. వెతికి అలా వెళ్తూ వెళ్తూ గుడి దగ్గరికి కూడా వెళ్ వెళ్దామని గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇదంతా కార్ పార్కింగ్ అండి. అటువైపు ఏమో షెడ్ ఉండి షెడ్డు షెడ్లలో భాగాలు భాగాలు కంటే ఒక్కొక్క షెడ్లో రెండు మూడు పార్టీషన్స్ ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీషన్ రెంట్కి తీసుకొని అక్కడ వాళ్ళ దావత్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. ఇదంతా కార్ పార్కింగ్ అండి. అలాగా ముందుకు వెళ్ళిన తర్వాత గుడి పక్కన ఉన్న స్థలం అండి. ఇదండి మెయిన్ గుడి ఎంట్రన్స్, గుడి ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర త్రిశూలం చూశారు కదండి, చాలా పెద్దగా త్రిశూలం చేత పట్టుకుని ఉన్నట్టుగా కనపడుతుంది. గుడి దగ్గరకు వచ్చామండి. గుడి దగ్గర మెయిన్ ఎంట్రన్స్ త్రిశూలం చూశారు కదండి, అదండి త్రిశూలం చేత్తో పట్టుకున్న విధంగా ఉంటుంది ఇక్కడ. మొత్తానికి గుడి ముఖద్వారం అండి. ముఖద్వారం దగ్గరికి వచ్చాము, చూసాము. అక్కడ మధ్యాహ్నం టైం కాబట్టి గుడిలోకి ప్రవేశం లేదండి. తలుపులు వేసి ఉన్నాయి, అంటే బ్రేక్ ఇచ్చారండి. మధ్యాహ్నం టైంలో గుడి తలుపులు మూసి ఉన్నాయి. తర్వాత మళ్ళీ పూజా కార్యక్రమాలు తర్వాత సాయంకాలం నుంచి మొదలవుతాయి. అటుపక్క ఆ పైకన ఆ పక్కన వచ్చేసి కారు కార్లు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఈవెన్ ఏవైనా వెహికల్స్ పూజలు మొత్తం అన్నీ గుడికి లెఫ్ట్ సైడ్లో జరుగుతాయండి. ఇప్పుడు ఈ కారు ముందు నుంచి అలాగా ముందుకు వెళ్ళిపోతే అక్కడ వెహికల్స్ పూజ చేసుకోవడానికి పూజా సామాను ఉండే షాపులు అవన్నీ అక్కడే ఉంటాయండి. పంతులు గారు కూడా అక్కడే ఉంటారు. మన వెహికల్ అక్కడ తీసుకెళ్ళిపోతే అక్కడే సామాన్ దొరుకుతుందండి. అక్కడే పెట్టేసుకొని మన కొత్త వెహికల్స్ కానివ్వండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే పండగలకు కానీ పబ్బాలకు కానివ్వండి, లేకపోతే మంగళవారం రోజు, ఆదివారం రోజు, శుక్రవారం రోజు ఇక్కడ చాలా పబ్లిక్ చాలా ఎక్కువగా వస్తారండి. ఇక్కడికి పూజలు కూడా ఎక్కువనే జరుగుతాయి. వెహికల్స్ కూడా పూజలు అక్కడే చేస్తారు. సరే, మొత్తానికి దావ దగ్గరకు వచ్చామండి. వీళ్ళంతా మన మెగా సూర్య యూనిట్ సభ్యులండి. మెగా సూర్య సినిమా కోసం స్టార్ట్. ఈయన ప్రొడ్యూసర్ గారండి, రత్నం గారు, ఏఎం రత్నం గారు. చూశారండి, అంత పెద్ద ఆయన కూడా నమస్తే అంటే నమస్తే నమస్తే చేస్తున్నారు. ఈయన వాళ్ళ తమ్ముడు గారండి, ఈయన కూడా ప్రొడ్యూసర్ గారే. సరే, మొత్తానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మన స్టాల్ దగ్గరకు వచ్చాము. మనకి ఏదైతే షెడ్లో ఇచ్చారో ఆ ప్లేస్కి వచ్చాము. ప్లేస్కి వచ్చిన తర్వాత ఇక్కడ చూసాము. ఈయన ఈ సినిమాకు కో ప్రొడ్యూ కో డైరెక్టర్ గారండి. ఈయన ఈ సినిమాకు కో డైరెక్టర్ గారుగా చేశారు. ఈయన వీళ్ళు electrical department, set department, art department, అతను స్టిల్ ఫోటోగ్రాఫర్. ఈ అమ్మాయి వచ్చేసి కాస్ట్యూమ్స్ అండి. కాస్ట్యూమ్స్ కాస్ట్యూమ్ డిజైనర్ కింద ఉన్న అమ్మాయి. కాస్ట్యూమ్స్ అందు ఎవరికి ఏ ఆర్టిస్ట్కి ఏ కాస్ట్యూమ్స్ కావాలనేది డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే వీళ్ళు రెడీ చేస్తారండి. కో డైరెక్టర్ గారు దగ్గర ఉండి చూసుకుంటున్నారండి. ఇది ఫుడ్ విషయం. అక్కడ ప్రొడ్యూసర్ గారును వాళ్ళు విఐపీలకు అక్కడ రూమ్లో లంచ్ సెక్షన్ అరేంజ్ చేశారండి. అక్కడ మేనేజర్లు, ప్రొడ్యూసర్లు అందరూ అక్కడ ఉన్నారండి. మొత్తానికి ఈరోజు మంగళవారం కాబట్టి పెద్దమ్మ గుడిలో వచ్చేసి జనాలు ఫుల్గా ఉన్నారండి. అసలు ఎక్కడ కూడా ఏ స్లాట్ కూడా ఖాళీ లేదు. అన్ని చోట్ల బిజీగా బిజీగానే జనాలు ఫుల్గా ఉన్నారు. మంగళవారము, శుక్రవారము, ఆదివారము ఈ గుళ్ళో ఎప్పుడు చూసినా కూడా ఓ జాతరలాగానే జరుగుతూ ఉంటుంది. ఇందులో మీరు పెద్దమ్మ గుడి దర్శనం, అమ్మవారి దర్శనం ఎంతమంది చేసుకున్నారో చెప్పగలరు? కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ ఫుడ్ సెక్షన్ అండి, చూసారా? మిగతా స్టాఫ్ అంతా ఇక్కడండి. విఐపీస్కి మాత్రం అక్కడండి ఫుడ్. సో పెద్దమ్మ గుడిని ఎంతమంది దర్శనం చేసుకున్నారు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందో లేదో కామెంట్లో పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.